Okay sir.
గట్టిగా చెప్పండి.
నా పేరు శంకర్. నా జిల్లా వచ్చేసి నాగర్కర్నూలు జిల్లా, కొల్లాపూర్ మండలం, ముక్కుడిగుండం గ్రామం. నేను గతంలో నల్లగొండ విజయ్ కుమార్ దగ్గర నేను చేప పిల్లలు తీసుకొచ్చింటి. అది నాటుకోరమేనని చెప్పిండు ఆయన. అందులో తెచ్చి ఒక 8 నెలలు 9 నెలలు మేపితే పావు కిలో నుంచి అర్ధ కిలో సైజు ఉన్నాయి సార్. అందులో కొన్ని హైబ్రిడ్ వేసిండు, అవి మాత్రం కొద్దిగా కిలో వరకు పెరిగినాయి. అయితే మాకు అన్నీ 6,000 పిల్లలు తెచ్చుకున్నాం. 6,000 పిల్లలు తెచ్చుకుంటే నాకు 24 క్వింటాలు మాత్రమే వెళ్ళినాయి సార్. దాంట్లో నుంచి 24 క్వింటాలు వెళ్తే దాదాపున నాకు ఖర్చు ఎంత వచ్చిందంటే 7 లక్షల పైన వచ్చింది. ఆ సీడుకు ఆ ఫీడుకు 7 లక్షల పైన ఖర్చు వస్తే నాకు దాదాపున ఒక 4 నుంచి 4.5 లక్షలు మాత్రమే వచ్చినాయి. దాంట్లో మాకు దాదాపున ఒక 2.5 లక్షల వరకు మాకు నెత్తిన పడ్డాయి. అయితే ఇప్పుడు ఆ దాంట్లో వాళ్ళ దగ్గర నుంచి తీసుకురాకూడదని మేము ఈ విజయవాడ వెళ్ళి మైపాల్ సార్ వాళ్ళ దగ్గర మంచి సీడు ఉంటే ఆడిపోయి ఈతన కొర్రమీను తెచ్చుకున్నాము. ఈ రోజుకి 10 రోజులు అవుతుంది. మాకు గ్రోత్ కూడా ఆడ నుంచి ఈ నుంచి వరకు తెస్తే కొద్దిగా డిఫరెన్స్ బాగానే కానొస్తున్నాయి. మేము తెచ్చినప్పుడు కూడా మొలటాటి ఏం కాలే, ఒక 3 పిల్లలు మాత్రమే చనిపోయినాయి దారిలో. ఇంకా ఆయన దగ్గర తెచ్చినప్పుడు దాదాపున ఒక 30-40 పిల్లలు నల్గొండ నుంచి తెస్తే 30-40 పిల్లలు ఫాస్ట్గానే చచ్చిపోయినాయి. కానీ ఇవేం సావలే, ఇవి హెల్త్గా బాగానే ఉన్నాయి. ఇప్పుడు కాడికైతే ప్రస్తుతానికి ఏం డ్యామేజ్ అయితే ఏం లేదు దీంట్లో. మాకు కొద్దిగా గ్రోతే అనిపిస్తుంది. ఇంకొక నెల తర్వాత అయితే ఇంకా ఒక 100 గ్రాములు 150 గ్రాముల వరకు వచ్చేస్తుంది, పావు కిలో వరకు వచ్చేస్తుంది. బాగానే ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, పర్వాలేదు సార్. మీరు కూడా తెచ్చుకుంటే మైపాల్ సార్ దగ్గర నుంచే అక్కడి నుంచే తెచ్చుకోండి. కానీ ఇలా మాటలు నమ్మి అలా మాటలు నమ్మి యూట్యూబ్లో చూసి ఇక్కడక్కడ చూసి అంత మోసపోవద్దు మీరు కూడా. అట్లే యూట్యూబ్లో చూసి చాలా మోసపోయిన రైతులు కూడా చాలా మంది ఉన్నారు. మేము చాలా దారుణంగా మోసపోయినాం. మా ఒకడు సింగోటంలో మా లింగసాయి అని మా దోస్తు ఉండే, ఆయన 11,000 పిల్లలు తెస్తే దాదాపున ఒక 15 క్వింటాలు మాత్రమే తీసిండు దాంట్లో. ఆయన చాలా దారుణంగా పోయింది, ఆయన చాలా లాస్ పోయింది. మట్టం అమ్ముకుంటే 3 లక్షలే వచ్చినాయి ఆయనకి. ఆయన 10-15 లక్షలు పెట్టుబడి పెడితే 3 లక్షలే వచ్చినాయి. అట్లా ఉంది. కాబట్టి మీరు కూడా ఎక్కడ కూడా మోసపోకూడదు. ఆ కంపెనీల దగ్గరనే, మైపాల్ సార్ కంపెనీల దగ్గరనే తెచ్చుకోండి. మంచి పిల్లలు, మంచిగా ఉంటుంది, పర్వాలేదు. మీరు అవే తెచ్చి సాక్కోండి.